Hi friends, welcome to BairiAgniteja YouTube channel. ఈరోజు అయితే మన కోసం అన్న పేరు భరత్ అన్న, అక్క పేరు అనుషక్క, ఇద్దరు నా interview కోసం అప్పుడప్పుడు పొద్దున వచ్చిర్రు. ఇప్పుడు ఆరైతుందానే ఆరైతుంది. పొద్దున నుంచి ఇప్పటిదాకా interview చేసినాం. వరంగల్ నుంచి వెళ్ళి వచ్చిర్రు. ఒక్కసారి SRK టీవీని subscribe చేసుకోరి. అట్లనే interview ఎట్లా జరిగింది అక్క, మంచిగా అనిపించిందా?
బాగుంది మీతో ఎక్స్పీరియన్స్.
మీటప్ మంచిగా ఉందా?
ఓకే, బాగుంది.
లంచ్ బాగుందా?
బాగుంది.
బాగుందా అన్న?
ఏ సూపర్ ఉంది. మాకోసం లంచ్ కూడా అరేంజ్ చేసారు అన్నమాట.
అన్న
Thank you so much. నిజంగా వచ్చినందుకు ఫుల్ సాటిస్ఫైడ్ అయినాం. బాగా చెప్పారు, interview కూడా బాగా అయింది.
అట్లా అక్క నీకు నీ interview చేస్తా అంటే నీకు ఎట్లా అనిపించింది మా ఇంటికి రాగానే?
చాలా బాగుంది, ఫ్రీగా ఉన్నారు అండ్ ఒక హోమ్లీ పర్సన్ లాగా అనిపించింది.
అక్క ఒకసారి మన ఛానల్ ఉంటుంది మన పేరు మీద, ఆ ఛానల్ని subscribe చేసుకోమని చెప్పండి ఇద్దరు.
Thank you. Okay, ఛానల్ని
BairiAgniteja YouTube ఛానల్ని subscribe చేసుకోండి
బైరి అగ్నితేజ గారి ఛానల్ని subscribe చేసుకోండి.
Thank you అక్క. మీలాంటి ఆశీర్వాదం నాకుంటేనే, మీలాంటి మా మీడియా ఛానల్ నాతో పాటు ఉంటేనే నేను ఆ కెమెరాలలో కనిపిస్తా, మీరు కనిపిస్తారు, అందరం ముందుకు వెళ్ళవచ్చు.
తప్పకుండా.
Thank you for watching BairiAgniteja YouTube channel.